ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, నేను ఇంటికి వచ్చే భోజనం చేయబోయేటప్పుడు టైం 2 అయింది. అట్లనే పని ఏం చేయలేదండి, ఊరకనే కూర్చున్నా. ఈరోజు నా పని అంతా కూడా ఏంటంటే మా లంచ్లోకి వచ్చేసి స్పెషల్ వచ్చేసి వంకాయ పులుసు. వంకాయ పులుసు అండి. వంకాయ పులుసు అంటే నాకు ఇష్టం కాబట్టి రాత్రి వస్తా వస్తా వంకాయలు తెచ్చుకున్నాను. ఒక్కోసారి మనం భోజనం చేయకపోయినా పని చేయకపోయినా ఆనందంగా ఉంటామండి. కారణం ఏంటంటే వాతావరణం ప్రభావం అనుకుంటా. వాతావరణం వెదర్ ఎప్పుడైతే చల్లగా ఉంటుందో మన మైండ్ కూడా కూల్గా ఉంటుందండి. అందువల్ల ఇవాళ నా పని చేసే ఉత్సాహం, పని లేకపోయినా కూడా ఉత్సాహంగా ఉన్నాను. ఎందుకంటే మనకి నచ్చిన వ్యక్తులతో కొంతమందితో మాట్లాడితే మనసు ఎంతో హాయిగా ఉంటుందండి. మంచి స్నేహితులు అంటే మనలో ఏ స్వార్థం ఉండకూడదు. స్వార్థం లేకుండా కల్లా కపటం కల్మషం లేకుండా మనం కానీ స్వచ్ఛంగా కానీ మాట్లాడగలిగినట్టే ఆ రోజు మనకి పని ఉన్నా లేకపోయినా సమస్యలన్నీ మర్చిపోయి చాలా ఆనందంగా ఉల్లాసంగా ఉంటాం. ఎంత ఆదాయం వచ్చినా కానీ మనకి ఎవరైనా ఒక బాధించే మాట కానీ మాట్లాడో, లేకపోతే మన పట్ల అసూయతో మాట్లాడో, ద్వేషంతో మాట్లాడితే మటుకు ఆ రోజు అంతా డల్లుగా ఉంటామండి. ఈరోజు నాకు పని లేకపోయినా బాగా ఆనందంగా ఉన్నా అంటే మన యొక్క మంచి స్నేహితులతో మాట్లాడినా, ఒక మంచి మిత్రులతో మాట్లాడాను, వాళ్ళ వల్ల బాగా ఉల్లాసంగా ఆనందంగా ఉన్నాను. అలాగే చక్కటి వీడియోలు, మంచి వీడియోలు ఇన్స్టాగ్రామ్లో చూశాను, దానివల్ల నాకు సంతోషం కలిగిందండి. అంతే, అంటే ఎవరితోటి మంచి స్నేహితులతో మంచిగా ఓపెన్గా మాట్లాడిన తప్పు లేదు.
యూట్యూబ్ లైవ్ల వల్ల కూడా మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇది కూడా చెప్పాలా.
యూట్యూబ్ లైవ్ వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కొంతమంది మంచి మిత్రులు ఉన్నారు. కొంతమంది ఒకరు చాలు మంచి మిత్రులు ఒక్కరున్నారు. ఆ ఒక్కరితో మాట్లాడినా మనకు సంతోషమే. ఒక్కరున్నా చాలండి మంచి స్నేహితులు. Thank you. అలాంటి స్నేహితులు ఉంటే దూరం చేసుకోవద్దు ఎవరైనా సరే. కూర అయితే సూపర్గా ఉంది. చెప్పాను కదా, మనకు మనసు ఉల్లాసంగా ఉన్నప్పుడు, వెదర్ బాగున్నప్పుడు, మనం మంచిగా మనతో మాట్లాడాలన్నప్పుడు మన జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. అలాంటి మంచి స్నేహితులు కానీ ఎవరికైనా దొరికితే వాళ్ళని వదులుకోవద్దు. వాళ్ళతో జీవితాంతం స్నేహం చేయండి, కానీ స్వార్థ బుద్ధితో మటుకు చేయొద్దు. స్నేహం అంటే స్వచ్ఛంగా ఉండాలి. ఓకేనా? Bye, thank you.